మరి పేర్ని నాని గారు మతి భ్రమించి ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా ఎంతసేపు కొడుకుని ప్రమోట్ చేసుకోవడం, ప్రమోట్ చేసుకోవడం ఇదే పని మీద ఉన్నాడు తప్ప ఇంకా ఆయన చేసినటువంటి తప్పులకి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని కూడా లేదు అతనికి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని నువ్వు అనరాని మాటలు ఎన్ని అన్నావో, ఆయన ఎంత హీనంగా మాట్లాడావో ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకి తెలుసు. రాష్ట్రంలో కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగు బిడ్డ కూడా నిన్ను అసహించుకుంటా ఉన్నారు. నీ యొక్క ప్రవర్తనలో మార్పు లేకుండా ఉందంటే ఎంత కండకావరంతో కొట్టుకుంటున్నావో ఇదే ఒక నిదర్శనం. బందరును ఒక గంజాయి కేంద్రంగా మార్చాడు. దాడులు ఎందుకు జరుగుతున్నాయి ఇవాళ? ఇవాళ అడుగడుగున దాడులు, ట్యాబ్లెట్లు తయారు చేసి మందులు కల్పిస్తా ఉన్నారు మీరు, తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి. వాస్తవం కాదా? పోలీస్ స్టేషన్ మీదకి వెళ్ళి దౌర్జన్యం చేసింది వాస్తవం కాదా? అదే రోజు బార్ దగ్గరికి వెళ్ళి బారు మీద దాడి చేసింది వాస్తవం కాదా? పోతేపల్లిలో యశ్వంత్ అనే కుర్రాన్ని ఇంట్లోంచి బయటికి లాక్కొచ్చి దాడి చేయించింది వాస్తవం కాదా? పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసు పెట్టనివ్వకుండా చేసింది వాస్తవం కాదా? మరొక యశ్వంత్ అనే కుర్రాన్ని, జనసేనలో యాక్టివ్గా ఉంటున్న వ్యక్తిని స్వయంగా పేర్ని నాని గారే ఒక ఫంక్షన్లో, పెళ్లిలో, జిల్లా పరిషత్లో జరుగుతున్నటువంటి పెళ్లిలో తనేదో మాట్లాడుకుంటూ తనలో తను ఏదో మాట్లాడుతూ ఉంటే చూపించి కొట్టించాడు. 100 మందిని తీసుకెళ్లి భోజనం చేస్తున్నటువంటి ఒక బిడ్డని, నీ బిడ్డే నీకు బిడ్డ, ఆ బిడ్డలు బిడ్డలు కాదా? భోజనం చేస్తున్నాడన్న కనికరం కూడా లేనకుండా కొట్టించావంటే నువ్వేం మనిషివి? ఇదేనా? మళ్ళీ పోతేపల్లి ఇద్దరిని అతి దారుణంగా తలకాయలు పగల కొట్టించారే. వాళ్ళు ఏదో సంబరంలో ఉంటే గొడవలు సృష్టించి ఒకటే రెండా బెదిరిస్తారు, దాడులు చేపిస్తారు. చేసుకో, నా మీద కేసు పెట్టావు. 54 రోజులు రాజమండ్రి జైల్లో ఉండొచ్చాను నేను, కరోనా సమయంలో కదా అది. ఇంట్లో పడుకున్నానా నేను? అంటే మేము బయటకు వస్తే ఎక్కడ మళ్ళీ ప్రజల్లో ఆదరణ పెరుగుద్దని చెప్పి నీ కొడుకును ప్రమోట్ చేసుకోవడం కోసం నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టావు, నా మీద ఎన్ని కేసులు కట్టావు. స్వయంగా నా తల్లికి ఆ రోజు నేను కార్యక్రమం చేసుకోవాల్సింది ఉంటే ఆ కార్యక్రమాన్ని కూడా జరగకుండా మరి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ చుట్టూతా ఎవరికి కూడా సమాచారం ఇవ్వకుండా అర్ధరాత్రులు చీకట్లో 3 పోలీస్ స్టేషన్లు తిప్పించింది వాస్తవం కదా? నాగాలంక ఒక స్టేషన్, అక్కడి నుంచి తీసుకెళ్ళి కృత్తివెన్ను. ఏంటిది? అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించింది వాస్తవం కదా? మళ్ళీ నెక్స్ట్ డే మా అమ్మగారి కార్యక్రమం అంటే ఆ క్రతువు చేయడానికి కూడా ఇంటికి బంధువులు రానివ్వకుండా, పంతుల్ని రానివ్వకుండా పోలీసులు పెట్టింది వాస్తవం కదా? ఏంది ఇదంతా అరాచకాలు చేసిన వ్యక్తులు మీరు. మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారా? ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకం చూసి తట్టుకోలేక మాట్లాడుతూ ఉన్నారా? చెప్పి ఇలాంటి కుట్రలు పన్నుతా ఉన్నావా? భయపడం, ఎవరం భయపడం.